ఎమ్మెల్యేలు ఉండగానే అక్కడ ఇన్ఛార్జీని వేరే వాళ్ళని పెట్టేసి మొట్టమొదట అవమానించడం మొదలుపెట్టింది ఎస్సీలనే. ఇలా సుచరితని హోంమంత్రి చేసి ఆమె జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అని చెప్పి అక్కడెవడో ఆమె మాట వినకుండా ఆమె తీసుకెళ్ళి మళ్ళీ ఇవాళ తాడికొండ పెట్టి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటా ఉన్నారు. ఇలా మా దగ్గర ఒకడు ఉన్నాడు మేరుగు నాగార్జున అని, నోటి దూల మంత్రి. ఆ నోటి దూల గురించి మంత్రి పదవి ఇచ్చారు. అతను తీసిపోయి ఇక్కడ పనికిరాడు, ఇక్కడ ఓడిపోతాడని చెప్పి సంతనూతలపాడు పెట్టారు. సంతనూతలపాడులో అంతా బాలినేని శ్రీనివాసరెడ్డి పెత్తనం. బా ఇప్పుడు కూడా అక్కడికి వెళ్ళాడు కానీ అక్కడ రానిట్లా, ఎవడు రానిట్లా, గ్రామాల్లో తిరగనిట్లా. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి పంచాయతీ తేళ్ళ కాబట్టి అక్కడ తేల అక్కడ తిరగనిట్లా. ఇలా ప్రతి చోట ఇదే. ఉత్తరాంధ్ర దగ్గర నుంచి చిత్తూరు దాకా మొత్తం ముప్పై ఆరు నియోజకవర్గాల్లో పరిస్థితి ఇదే. గూడూరు నియోజకవర్గం వరప్రసాద్ ఐఏఎస్ ఆఫీసర్ ఎంపీగా చేసి ఎమ్మెల్యేగా వచ్చాడు. అక్కడ ముగ్గురు రెడ్లు పెత్తనం చేస్తారు ఆయన మీద, ఆయనకి సీటు కూడా ఎగ్గ ఎగ్గొట్టేశారు. ఐఏఎస్ లేదు, గ్రూప్ వన్ ఆఫీసర్ లేదు, ఎవడన్నా కానీ దళితుడు దళితుడే. జగన్మోహన్ రెడ్డి హయాంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దారుణాతి దారుణంగా అవమానించబడతా ఉన్నారు. మరి వీళ్ళకన్నా సిగ్గుందో లేదో నాకు అర్థం కాదు. కాస్తన్నా ఆలోచన చేయండి. ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఉందా కదా మనకి. మేమైతే తెలుగుదేశం పార్టీలో chandrababu naidu గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఆత్మగౌరవంతో ఆత్మాభిమానంతో బతుకుతా ఉన్నాం. మీకు అసలు సిగ్గే లేదు.